నమస్కారం, నా పేరు పాచిపెంట చిన్నస్వామి. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ తెలగంజి సోమేశ్వరరావు గారు, బీసీసీఎల్ అల్లూరి జిల్లా చైర్పర్సన్ కె ప్రవీణ్ కుమార్ గారు, సీనియర్ నాయకులు భగత్రం గారు, అలాగే ఇంకో సీనియర్ నాయకులు భీమారావు గారు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము మీడియా మిత్రులు గమనించాల్సింది ప్రజానికం, అరకు ప్రాంత ప్రజలు, పాడేరు నియోజకవర్గ అలాగే చింతపల్లి గిరిజన ప్రాంత ప్రజలు సగం మంది మరణించడానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరు ఈ ప్రాంతంలో ఎవరికి తెలీదు, విజిలెన్స్ ఎవరు అనేది ప్రజలకు తెలియదు. అధికారులు నిర్లక్ష్యం వలన గిరిజన ప్రాంతంలో మనుషులు బలి అవుతున్నారు. ఎందుకు బలి అవుతున్నారు అనే దానికి మైదాన ప్రాంతం నుంచి నకిలీ డీలర్లు ఈ ప్రాంతంలో పప్పు, ఉప్పు, మంచి నూనె, తినుబండరాలు ఇక్కడ చూపెడుతున్నాం. మీరు చూడండి, ఈ కారం పొడి, కారం ప్రియా పేరుతోనే ఎర్రగుండేది తెల్లగుంటుంది. ఈ కారం మన గిరిజనులకు 10 రూపాయలకు అమ్ముతున్నారు. అదేవిధంగా ఈ సోడా అనేది యువకులు తాగి చచ్చిపోతున్నారు. బిట్కాయిన్ ఆస్ట్రేలియా ఈ పేరుతో ఈ బ్రాండ్ అనేది నకిలీ బ్రాండ్. ఇవి కూల్ డ్రింక్స్, ఇది ఒక కూల్ డ్రింక్స్. ఈ బిస్కెట్లు చిన్నపిల్లలు, ఓరియో బిస్కెట్ అనేది ఇది డూప్లికేట్. గిరిజన ప్రజలు ఆలోచించండి, గమనించండి. ఇది ఒక బిస్కెట్, హ్యాపీ బిస్కెట్ అనేది ఇది ఒక డూప్లికేట్. ఈ నకిలీ వస్తువులు ఇది మందుకి స్టప్పు అనేసి కొడుతున్నారు. ఇవి అన్నీ కూడా గిరిజన ప్రాంతంలో నకిలీ వస్తువులు సరఫరా చేయడం వలన గిరిజన ప్రాంత ప్రజానీకము చాలామంది అమాయకులు తెలియక ఈ వస్తువులు కొని తినడం తాగడం వలన ప్రాణాలు చాలా కోల్పోతుంది. దీని మీద అరకులోయ పట్టణంలో, పాడేరు పట్టణంలో ఈ వస్తువులు, చింతపల్లి, అదేవిధంగా అన్ని మండల కేంద్రంలో అటు డుంబ్రిగూడ, ముంచింగిపుట్టు, పెదబయలు, హుకుంపేట, అనంతగిరి అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ నకిలీ వస్తువులు భారీగా లభ్యమవుతుంది. వీటిని సేవించి తాగి తిని మన వాళ్ళు ప్రాణాలు పోతున్నాయి. దీని మీద ఫుడ్ ఇన్స్పెక్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, అదేవిధంగా మండల కేంద్రంలో ఉన్నటువంటి తహసీల్దార్లు దీని మీద ప్రతి షాప్లో దాడులు చేసి నకిలీ వస్తువులు అరికట్టాలని, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మనుషులు ప్రాణాలు కాపాడండి అని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది 2 సంవత్సరాల క్రితందండి నకిలీ వస్తువు. ఈ కారం ఇక్కడ చూడండి, 2 సంవత్సరాల క్రితం ఈ వస్తువులన్నీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువులు ఇక్కడ అమ్ముతున్నారు.
ఎందుకు అమ్ముతున్నారు ఇక్కడ అనేది అర్థం కావట్లేదు. ప్రాణాలు పోవడానికి అంటే గిరిజన ప్రాంతంలో అమాయకులు వీళ్ళు ఏదైనా కొనేస్తున్నారు. ఇది 10 రూపాయలకు వస్తుంది ఈ సోడా అనేసి తాగుతున్నారు యువకులు. లివర్ క్యాన్సర్లు వచ్చి చాలామంది హాస్పిటల్లో జాయిన్ అవ్వక జబ్బులు లేని వాళ్ళు జబ్బులు పడిపోయి చాలా పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు. తక్షణమే అధికారులు స్పందించాలనేసి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ నుండి కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకి, ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు తక్షణమే స్పందించాలి, విజిలెన్స్ తక్షణమే పర్యవేక్షించాలనేది కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మేము గిరిజనుల తరఫున భారీ ఎత్తున గిరిజన ప్రాణాలు కాపాడాలని ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నకిలీ వస్తువులు అరికట్టాలి, నకిలీ వస్తువులు అరికట్టాలి, గిరిజన ప్రాణాలు కాపాడండి, నకిలీ వస్తువులు అరికట్టండి, నకిలీ వస్తువులు అరికట్టండి, గిరిజనుల ప్రాణాలు కాపాడండి, పప్పు దినుసులు నకిలీవి అరికట్టాలి, కూల్ డ్రింక్స్ నకిలీవి అరికట్టాలి, నకిలీ బిస్కెట్లు అరికట్టాలి, నకిలీ బిస్కెట్లు అరికట్టాలి.
అరికట్టాలి, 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 అరికట్టాలి. కాపాడండి, కాపాడండి. అరికట్టండి, అరికట్టండి. అరికట్టండి, అరికట్టండి. కాపాడండి, కాపాడండి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నకిలీ వస్తువులు అరికట్టండి, నకిలీ వస్తువులు అరికట్టండి.
అరికట్టండి, అరికట్టండి. అరికట్టండి, అరికట్టండి.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. టేప్ కూడా మంచిగా చూపించు.